Hi dear students and parents, welcome back to my channel. T G EAPCET certificate verification అయితే గోయింగ్ అనమా. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు అయితే జరుగుతుంది. ఆల్రెడీ వన్ డే అయిపోయింది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషను మీకు అయ్యిందా లేదని ఎట్లా తెలిసిద్ది? సర్టిఫికేట్ వెరిఫికేషన్ సక్సెస్ ఆ ఫెయిల్యూర్? మరి సర్టిఫికేట్ వెరిఫికేషను మీకు అయ్యిందా లేదని తెలుసు తెలుసుకోవాలంటే ఒకటైతే ఇస్తారు, ఆర్ఓసి, రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికెట్స్. ఈ సర్టిఫికెట్ మీకు ఇచ్చారా లేదా, ఆర్ఓసి ఇచ్చారా లేదా అని చెప్పండి. దీనిలోనే మీరు వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకోవాలన్నా ఒకటి, దీనివల్ల అడ్వాంటేజ్ అంటే వెబ్ కౌన్సిలింగ్. రెండోది మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదనేది ఈ సర్టిఫికెట్ మాత్రమే చెప్తుంది. ఒకటి వెబ్ వెబ్ కౌన్సిలింగ్ మీరు పెట్టుకోవాలా లేదా ఈ సర్టిఫికేట్ చెప్తుంది. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదా ఈడబ్ల్యూఎస్కి ఈ సర్టిఫికెట్ చెప్తుంది. దాని గురించి ఒకసారి చూద్దాం. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఆల్రెడీ ఫస్ట్ తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు అయితే జరుగుతుంది. ఈరోజు సెకండ్ అమ్మ నేను వీడియో చేస్తుంది ఫస్ట్. మనకి వెబ్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేది ఆరో తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. Exercising exercising options after certificate verification అయిన వాళ్ళు మాత్రమే ఆరో తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాలి. మరి మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలంటే ఒక సర్టిఫికేట్ కావాలి, ఆర్ఓసి, రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికేట్స్లో దా మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలని ఇది కావాలి. తర్వాత మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రావాలన్నా కానీ ఇది కావాల్సిందే, లేకపోతే ఇది లేకపోతే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ రాదు. ఇక్కడ ఇది చూడండి అమ్మ, తెలంగాణ తెలంగాణకు సంబంధించిన last year Telangana twenty twenty four admission same R O C మరి లాస్ట్ ఇయర్ ఆరో తారీఖున సేమ్ జనరేట్ అయింది. Telangana Council of Higher Education receipt of certificates, receipt of certificates ఫలానా స్టూడెంట్స్ మన మెంటర్షిప్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ వెరిఫైడ్ ఆను ఆరో తారీఖున లాస్ట్ ఇయర్ చేసుకున్నారు. Hall ticket number, candidate name నేను మాస్క్ చేసి కావాలని, ఫాదర్ నేము, మేలు ఫిమేలు, మరి కేటగిరీ ఏదైతే అది, డేట్ ఆఫ్ బర్త్, ఓయూ, మరి ఫీజు రీయింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది ఎస్ ఉందా లేదా, మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఇక్కడ ఎస్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాథమెటిక్స్ మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిందా లేదా, అయిందా లేదా, మీరు ఏమైనా పెండింగ్ ఉందా, డాక్యుమెంట్ పెండింగ్ ఉంటే మీకు వెబ్ కౌన్సిలింగ్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత రే ర్యాంక్ కార్డు ఇచ్చేసారు. మరి ఎస్ఎస్సి సర్టిఫికెట్, సిబిఎస్సి సర్టిఫికేట్ కూడా ఇచ్చేసారు. Study certificate, proof of res residence proof for local or non local, మరి ట్రాన్స్ఫర్ టీసీ ఇచ్చారు. మైనారిటీ అయితే నో, ఈడబ్ల్యూఎస్ నో. ఇక్కడ హాల్ టికెట్ కూడా ఇచ్చేసారు. రెండోది ఎన్ని సర్టిఫికేట్ కావాలి? ఒకటి ర్యాంక్ కార్డు, రెండు హాల్ టికెట్, మూడు సిబిఎస్సి, నాలుగు ఇంటర్మీడియట్, ఐదు ఎస్ఎస్సి బోర్డు, ఆరు క్యాస్ట్ సర్టిఫికెట్, ఎనిమిది ఇన్కమ్ సర్టిఫికెట్. ఈ ఎని ఈ సర్టిఫికెట్స్ ఉండయా లేదా? సపోజు మీరు మైనారిటీ స్టూడెంట్స్ అంటే ఇక్కడ వస్తుందమ్మా, ఇది మైనారిటీ ఇది రావాలా, నో ఎన్ రాకూడదు, ఇక్కడ రావాలి. ఎన్సిసి ఉంటే ఇక్కడ రావాలి.
ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఇక్కడ వస్తుంది, ఎన్సీసీ వాళ్ళకి ఇక్కడ వస్తుంది. Not applicable, ఎన్ అంటే not applicable, X అంటే జిరాక్స్ కాపీస్. మీరు జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేశారా లేదా. తర్వాత పెండింగ్, పి అంటే మీకు పెండింగు, డి అంటే డిడెంట్ సబ్మిట్. మీకు ఇక్కడ డి ఉందా ఇది చూసుకోండి ఒకసారి. డి ఉందా, పి ఉందా, జిరాక్స్ ఈ విధంగా ఉందా. మరి ఎలిజిబిలిటీ, ఎలిజిబుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, I undertake I undertake I undertake so and so name will submit the certificate in original pending certificate if any as per above list to the principal of institution where I have been where I have been provisionally allotted before the stipulated day, failing which I will um, which uh, <clears throat> as per above list principal institution, failing which I will forfeit my admission. I, I will not enter into any legal correspondence. మీరు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate ఉంది. ఇక్కడ చూసినట్టయితే మరి వెరిఫికేషన్ ఆఫీసర్ మీరు సిగ్నేచర్ చేశారా లేదా, కన్వీనర్ ఇట్లా ఇవ్వాలి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఈ సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ వెబ్ ఆప్షన్స్ కానీ అలో చేస్తారు. ఈ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. తర్వాత వెబ్ ఆప్షన్ ఇక్కడ ఏది పెండింగ్ ఉండకూడదమ్మా, గుర్తుపెట్టుకోండి. పిడి ఏది ఉండకూడదు. పి ఉందా, డి ఉందా, మరి డిడెంట్ సబ్మిట్ పెండింగ్, ఈ పెండింగు ఏది ఉన్నా కానీ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోలేరు. మీకు మరి పెండింగ్ అని డిడెంట్ సబ్మిట్ ఉంటే మళ్ళీ సబ్మిట్ చేయండి వెళ్ళేసి. మరి ఈ యొక్క మీరు డేట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదనుకుంటే డైరెక్ట్ వెళ్ళేసేసి నేను పలానా రోజు సబ్మిట్ చేయలేదు సార్, మరి పెండింగ్ ఉంది నాదని మీరు కరెక్ట్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయండి. All the best student, thank you, bye.